Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ అలా పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా పిల్లల కోసం అయితే డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రోజులు అవుతుంది. నార్మల్గా వాళ్ళకి డ్రెస్సులే కుట్టా, ఎందుకంటే అస్సలు వేసుకోరు కుట్టేటి, కుట్టిన డ్రెస్సులు అస్సలు వేసుకోరు. ఏమున్నా ఇప్పటి రోజులలో పిల్లలు ఎట్లుంటారంటే షార్ట్లు, టీ షర్ట్లు, షార్ట్స్, టీ షర్ట్స్, స్కూల్కి పోతే యూనిఫామ్స్. అందుకని చెప్పేసి కుట్టేటి అస్సలు వేసుకుంటలేరు ఫ్రెండ్స్. అందుకని కుట్టడానికి ఇంట్రెస్ట్ కూడా అస్సలేదు. కాకపోతే అప్పట్లో ఒక చీరనైతే తీసుకున్నాం. మీకు అనుష హాఫ్ సారీ కుట్టుకున్నది కదా, అప్పుడు నేను కూడా ఒక సారీ అయితే తీసుకొచ్చిన అన్నమాట. సేమ్ కలర్స్. అప్పుడు అనుష చున్నీ ఆ లెహంగా లాగా కుట్టుకున్నది అన్నమాట, హాఫ్ సారీ. సో అప్పుడు తీసుకొచ్చిన నేను ఈ చీర. ఆమె రా రెండు మూడు సార్లు కట్టుకున్నది, కానీ వీళ్ళకి ఇంకా డ్రెస్సులు కుడతావా కుట్టవా అని ఫోర్స్ అయితే చేస్తున్నది. అంటే కుట్టుతావా కుట్టవా, నువ్వే కట్టుకుంటావా ఈ చీర అని అంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇవాళ ఎట్లయినా రెండు డ్రెస్సులు అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. ఇవి మొత్తం ఫ్రాకులు కుడుతున్నా అన్నమాట. ఎందుకంటే ఇవి అంబ్రిల్లా లాగా కుడితే ఈ బార్డరు బార్డర్ అంతా ఇట్లా క్రాస్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ లెహంగా లాగా కుడితే వాళ్ళకి నడుము కనబడద్దు, మళ్ళా ఇంత కూడా నడుము కనబడద్దట. సో అందుకని చెప్పేసి ఫ్రాక్ అయితే పైనుండి కింద దాకా వేయచ్చు కదా, అందుకని చెప్పేసి ఫ్రాక్స్ అయితే కట్ చేస్తున్నా. అందుకని వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి, మీతోటి షేర్ చేస్తా. వీటితో పాటు ఇంకా కొన్ని డ్రెస్సులు కూడా ఉన్నాయి, కానీ అవి ఎప్పుడు కుడతానో తెలియదు. మెయిన్ అయితే ఇప్పుడు ఇవి షేర్ చేస్తా. ఇది ఒకటి నేను ఒక డ్రెస్ కుట్టుకున్నా కదా ఆలియా కట్ లెక్క, అలా మిగిలిన క్లాత్. ఇంకొకటి మేము అనుష మేమందరం కుట్టుకున్నాం కదా ఇక్కడ, ఇలాంటి డ్రెస్సులు నేను వేసుకున్నా ఆల్రెడీ. ఇందులో కూడా నేను కుట్టుకోగా ఒక్కరికి అవుతుంది. ఇది స్మైల్ కన్నా హనీ కన్నా కుడతా. ఇవి ఇప్పట్లో కుడతానో తెలియదు, కానీ ఇవి అయితే రెండు ఇవాళ కంప్లీట్ చేస్తా. చూడండి, నిన్న కొలతలు అయితే తీసుకున్నా అన్నమాట. నిన్ననే కుడతా అన్నట్టు, కాకపోతే నిన్న ఫంక్షన్కి వెళ్ళడం వల్ల తీయ కుట్టలేదు. ఇవి ఇద్దరి కొలతలు అయితే తీసుకున్నా. ఇది లైనింగ్ ఎప్పుడో తీసుకొచ్చి పెట్టినా కానీ కుట్టలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ లైనింగ్ మీద కట్ చేసి స్టార్ట్ చేస్తా, చూసేయండి. ఇది మీటర్ లైనింగ్ ఫ్రెండ్స్. ఈ మీటర్ లైనింగ్లో బాడీ పార్ట్ అయితే తీస్తా. ఇద్దరికైతే కావా అనేది చూడాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కస్ట్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది మీటర్ లైనింగ్. మీటర్ లైనింగ్ ఇద్దరికి సరిపోయింది అన్నమాట. ఆ కొలతలు చూసుకుంటా ఒక్కొక్కటి కొలుసుకుంటా కట్ చేసిన ఫ్రెండ్స్. చాలా సేపు పట్టింది ఇద్దరిది కదా, అందుకని చెప్పేసి లైనింగ్ కట్ చేయాలి, మళ్ళీ లంగా కట్ చేయాలి, మెయిన్ క్లాత్ కట్ చేయాలి. అందుకని చెప్పేసి ఫైనల్గా కొలతలు అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ముందటనైతే స్టార్ లాగా పెట్టిన, మన బాడీ కొలతలను బట్టి పెట్టుకోవాలన్నమాట. పొడుగు, వేస్ట్ లూజు, చెస్ట్ లూజు, గల్ల, సంక ఇవంతా మంచిగా గీసుకోవాలన్నమాట. మన బాడీ మెజర్మెంట్ని బట్టి గీసుకున్న తర్వాత నేనైతే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తున్నా అన్నమాట. నేనైతే చాక్ పీస్ వాడిన అన్నమాట. చాక్ పీస్ తోటి ఎక్కువ మార్క్సింగ్ మార్కింగ్ అయితే చాక్ పీస్ తోటే చేసుకుంటా. ఇక్కడనైతే మన కరెక్ట్ నేను ఒక టక్స్ పెట్టినా కదా, ఇప్పుడు మన బాడీ మెజర్మెంట్స్ ప్రకారం కరెక్ట్ కుట్టు అక్కడ పడితే కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది అని చెప్పేసి అక్కడనైతే ఒక ఘాటు లెక్క పెట్టుకోవాలి. మనం కుట్టేసేటప్పుడు ఆడ కనబడుతుంది అన్నమాట. అక్కడ నుంచి డైరెక్ట్ కుట్టేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ కొలుసుడు అదంతా ఉండకుండా. ఇప్పుడైతే రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే సపరేట్ చేసిన. సపరేట్ చేసి ఇప్పుడు అదే సంక వరకు అయితే కట్ చేస్తున్నా అన్నమాట. రెండు సేమ్ కట్ చేయాలి, గల్లల వరకు అయితే విడ తీసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇప్పుడైతే సంకలు ఇవి కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కుట్టు అక్కడ పడుతుంది అన్నమాట. సో ఇప్పుడు బ్యాక్ది ఫ్రంట్ది వేరు చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ చంక రౌండ్ కాడ కొంచెం లోతు తీసుకోవాలి ఫ్రంట్కి. మనం బ్లౌజ్కి తీసుకుంటాం కదా, అట్లనే సేమ్ డ్రెస్సెస్కి కూడా కొంచెం లోతు తీసుకోవాలన్నమాట. లోతు తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందు గల్లనైతే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ముందు గల్ల కట్ చేసిన తర్వాత మళ్ళీ వెనుక గల్లనైతే కట్ చేసుకోవాలి. ముందు కొంచెం ఇట్లా డిజైన్ లాగా ఇచ్చిన అన్నమాట. ఎక్కువ వేసుకోరు కుట్టినాయి. ఎప్పుడు ఇక స్కూల్స్ స్టార్ట్ అయితే యూనిఫామ్సే కదా, మళ్ళా స్కూల్కి అస్సలు సివిల్ డ్రెస్ అయితే ఎప్పుడు వేసుకోబోరు, ఏదన్నా పార్టీలు ఉంటే తప్ప. ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ కొంచెం ఒక ఇట్లా స్టార్ లాగానైతే పెట్టినా అన్నమాట, డైమండ్ లాగా. వెనకాల ఉక్సులు పెట్టలేదు అన్నమాట, ఒక్క ఉక్సు పెడతా, అదే మన తల పట్టే వరకు ఉంటే సరిపోతుంది. సో అందుకని చెప్పేసి అట్లా అయితే తల పడుతుంది కదా, ఉక్సు పెడితే సరిపోతుంది. ఇప్పుడైతే మా పెద్ద పాపది అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు చిన్న పాపది అయితే కటింగ్ చేస్తున్నా. ఈమెకు ముందు స్టార్ పెట్టినా అన్నమాట. స్టార్ పెట్టిన, వెనకాల ఓన్లీ రౌండ్ పెట్టిన. రౌండ్ పెట్టి ఏదన్నా లూజ్ ఉంటే థ్రెడ్స్ పెడదామని చెప్పేసి అనుకున్నాం అన్నమాట. కాకపోతే కరెక్టే ఉంది, ఇక థ్రెడ్స్ అయితే పెట్టలేదు. ఈమెకు కూడా టక్స్ పెడుతున్నా ఫ్రెండ్స్. మన కొలతలు బాడీ కొలతల ప్రకారం అయితే తీసుకోవాలన్నమాట. నేను మరీ డీటెయిల్స్గానైతే చెప్పలేదు, ఓన్లీ కటింగ్ చేసేటప్పుడు అయితే షేర్ చేసుకుంటున్నా. ఒకవేళ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతే అర్థమవుతుంది, వాళ్ళకు బాడీ కొలతల బట్టి అయితే గీసుకుంటున్నా నేను. ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ అయితే రౌండ్ నెక్ పెడుతున్నా కదా, ఇక్కడనైతే పెద్ద పాపకేమో డిజైన్ పెట్టింది, చిన్న పాపకేమో రౌండ్ నెక్ పెడుతుంది అని చెప్పేసి మా అని మా అనుషని అయితే అంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి అక్కడ నవ్వినాం. ఇక్కడైతే ఇది శారీలో కొంగు అంటారు కదా, ఈ కొంగులను అయితే ఇద్దరికి ముందు పార్ట్ వచ్చే విధంగా చూడండి లైనింగ్స్ అయితే సెట్ చేసి ఇప్పుడైతే కట్ చేస్తున్నా. మెయిన్ క్లాత్ ఇది శారీలోది కొంగు.
మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ కట్ చేసుడు ఏమో కానీ అటు తిరుగుడు ఇటు తిరుగుడు ఇటు తిరుగుడు అటు తిరుగుడు అయ్యింది. సో కట్టింగ్ అయితే చాలాసేపే పట్టింది, ఇద్దరు ఒకసారి కట్ చేసిన కదా అందుకని చెప్పేసి. కుట్టేటప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు, అప్పటికే అనుషం తీయమన్నా కట్ చేసేటప్పుడు చాలాసేపే ఉంది. ఇక కుట్టేటప్పుడు ఏం వద్దులే అని చెప్పేసి తీయలేదు. అందుకని చెప్పేసి కుట్టిన తర్వాత ఎట్లుందో లుక్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ముందు పార్ట్స్ అయితే కట్టింగ్ అయిపోయినాయి, బాడీ పార్ట్స్. ఇప్పుడు లంగా కట్ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ పెద్ద పాప లంగా కట్ చేస్తున్నాను అన్నమాట. అందుకని చెప్పేసి పొడుగు చూసుకుంటాను నేను, ఎక్కువ ఏం పొడుగు పెడతలేను ఫ్రెండ్స్, వేసుకున్న రోజులు అయితే ఏమైతే అని చెప్పేసి, ఎందుకంటే ఎక్కువ రోజులు వేసుకోరు, వాటిని దాచి దాచి ఏం చేద్దామని చెప్పేసి ఇక లంగానైతే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్న పైన కొంచెం క్లాత్ మిగిలింది కదా, బుగ్గల కోసం చాలా పెద్దగా కట్ చేసుకున్న తర్వాత కింద పట్టి కోసం మళ్ళీ మెరూన్ కలర్ది అయితే పట్టి కింద బుగ్గ కింద పట్టి కోసం అయితే మెరూన్ కలర్ది కట్ చేసిన. ఇప్పుడైతే లైనింగ్ కట్ చేస్తున్నా అనమాట. ఇంతకుముందు మెయిన్ క్లాత్ కట్ చేసిన కదా, ఇప్పుడు లైనింగ్ కట్ చేసిన కింద కుచ్చులకి లైనింగ్ కట్ చేసినాక ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే చిన్న పాపది, చిన్న పాప లంగా చూస్తారు కదా ఫ్రెండ్స్. ఫైనల్గా కట్టింగ్ అయితే అయిపోయింది. చిన్న చిన్న ముక్కలు అయితే మిగిలినాయి అన్నమాట. ఈ ముక్కలు మళ్ళీ దేనికి అవసరం వస్తాయో తెలియదు, అంటే అవసరం వచ్చినాయి. ఇప్పుడు ఆయనతో ముక్క కూడా మిగిలలేదు. చూసారు కదా, ఫైనల్గా కట్టింగ్ అయితే అయిపోయింది. నేను స్పీడ్ మోషన్లో పెట్టి చూపెట్టినా అన్నమాట. నేను కటింగ్ చేసేది చాలాసేపు పడింది, అది చదురు ఇది చదురు అటు తిరిగి ఇటు తిరిగి కటింగ్ అయితే అయిపోయింది ఫైనల్గా. కటింగ్ అయిపోయిన వెంటనే స్టిచ్చింగ్ అయితే, స్టిచ్చింగ్ చాలా ఈజీ ఉంటుంది, కటింగే చాలా లేట్ అవుతుంది అన్నమాట. ఒక్కరోజే ఇద్దరి కుట్టేసిన అన్నమాట, మరీ మరీ పెండింగ్లో పెడుతున్నా అని చెప్పేసి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా డ్రెస్సెస్ అయితే కుట్టడం అయిపోయింది. ఇప్పుడైతే కుట్టినాక ఎట్లున్నాయి అని చెప్పేసి మీతోటి షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీదేదో మళ్ళీ ఇస్తాను చూడండి. ఇదైతే మా పెద్ద పాపది ఫ్రెండ్స్. కొంచెం పెద్దగానే పెట్టినా అన్నమాట, ఎందుకంటే కొంచెం పెరుగుతా అంటే యూజ్ అవుతుంది. కుట్టిన డ్రెస్సులు అస్సలు వేసుకోరు కానీ ఏదో మన తృప్తి కోసం ఇట్లా బుగ్గలు అయితే పెట్టినా అన్నమాట. ఇదేమో చిన్న పాపది ఫ్రెండ్స్. ఇదైతే కొంగు కొంగు పళ్ళు ఉంటుంది కదా, కొంగు పళ్ళు అయితే పైకి వేసిన ఇద్దరికి. దీనిలో బ్లౌజ్ పీస్ అయితే మంచి రాలేదు ఫ్రెండ్స్, ఒక్కసారిలో ఇద్దరికి మాత్రమే అయినాయి అన్నమాట. చూసారు కదా డ్రెస్సులు ఎట్లుందో కామెంట్ చేయండి.
నాకైతే భలే నచ్చినాయి ఇవి. ఇప్పుడు అయ్యా ఒక మాకు ఫెస్టివల్ ఉన్నదన్నమాట, అప్పుడైతే వేస్తా. అప్పుడు వేసినప్పుడు మీతోటి షేర్ చేస్తా. ఇదే ఇవి డ్రెస్సులు. ఇదేమో అనుష కుట్టుకున్నది కదా లాంగ్, అప్పుడు లంగా ఓని కుట్టుకుంది అన్నమాట. అది రెండు మూడు సార్లు వేసుకున్న తర్వాత ఎటన్నా చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్తే లంగా ఓని ఏం వేసుకుంటారు ఫ్రెండ్స్, హాఫ్ సారీ, అందుకని చెప్పేసి ఈ పైది చున్నీలా కట్ చేసి అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టుకున్నది. మంచిగా ఉంది కదా, ఇప్పుడు ఎటువైనా వేసుకోవచ్చు. చూసారు కదా ఫైనల్గా డ్రెస్సులు అయితే ఇది అనుష ఫస్ట్ కుట్టు కుట్టుకున్నది. తర్వాత నేను మళ్ళీ మా పిల్లల కోసం ఇట్లా తెప్పించిన అన్నమాట చీరలు. కొంచెం డిఫరెన్స్ ఉంది, మొత్తం సేమే కానీ. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ డ్రెస్సులు ఎప్పుడో కుట్టినా కానీ వీడియో పెట్టడానికి లేట్ అయిందన్నమాట. డ్రెస్సులు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.